ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య వెరికోజ్ వీన్స్ సమస్య చాలా మందిని బాగా ఇబ్బంది పెడుతుంది. దీనికి రెండు ప్రధానమైన కారణాలు ఏమిటో చెప్పి, ఈ వెరికోజ్ వీన్స్ సమస్యతో బాధపడే వారికి భవిష్యత్తులో ఇవి పెరగకుండా సర్జరీ వరకు వెళ్ళి రక్తనాళాలు కాస్త తొలగించేసుకోవాల్సిన స్థితి రాకుండా మీరు మిమ్మల్ని రక్షించుకోవటానికి ఉపయోగపడే సైక్లింగ్, అది ఇంట్లోనూ చేయొచ్చు, బయటికి వెళ్ళేటప్పుడు చేయొచ్చు. అది ఎట్లా వెరికోజ్ వీన్స్ని రాకుండా రక్షిస్తుంది, వచ్చిన వారు తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అట్లా మరి వెరికోజ్ వీన్స్ రావడానికి గల కారణాలు రెండు, ఇవన్నీ ఈరోజు మీకు అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది, ఎక్కువ మందికి వెరికోజ్ వీన్స్ రావటానికి, ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువ రావటానికి ఒబేసిటీ. ఎప్పుడైతే మనం లావు అవుతామో, ముఖ్యంగా స్త్రీలకి తొడల భాగం, పిక్కల భాగం, కింద భాగాలు ఎక్కువ కొవ్వు పేరుకుంటూ ఉంటాయి. లావయ్యే కొద్దీ మరి గుండె చిమ్మిన రక్తం కిందకు వస్తుంది, కిందకు వచ్చిన రక్తం పైకి ఎక్కాలి అంటే లావయ్యే కొద్దీ రక్తనాళాల మీద ఒత్తిడి పడి బ్లడ్ ఫ్లో, బ్యాక్ ఫ్లో సరిగా ఉండదన్నమాట. లావయ్యే కొద్దీ రక్తనాళాల లోపలుండే డోర్లు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ డోర్లు రక్తం పైకి ఎక్కించడానికి మెట్లులాగా ఉపయోగపడుతుంటాయి. అట్లా డోర్ కరెక్ట్గా క్లోజ్ అవ్వాలి. లావయ్యే కొద్దీ ఈ డోర్లు మ్యాచ్ అవ్వవు. ఒక డోర్ ఇటు ఒక డోర్ ఇటు రక్తనాళాలు వంకర తిరిగినప్పుడు మ్యాచ్ అవ్వక బ్లడ్ లీక్ అయిపోతూ ఉంటుంది. అందుకే రక్తనాళాల్లో రక్తం ఎట్లా వెళుతుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వెరికోజ్ వెయిన్స్ వచ్చిన వారికి బ్లడ్ ఫ్లో ఎట్లా ఉంటుందంటే, రెండు అడుగులు ముందుకు నడవటం, ఒక అడుగు వెనక్కి నడవటం, మళ్ళా రెండు అడుగులు ముందుకేయండి, ఒక అడుగు వెనక్కి నడవండి. ఇలా మీరు నడిచి చూడండి, ప్రయాణం ఎట్లా ఉంటుందో తెలుస్తుంది కదా. వెరికోజ్ వెయిన్స్లో రక్తం అట్లా నడుస్తుంది. పైకి ఎక్కను, మళ్ళీ డోర్ లీక్ అయి బ్లడ్ వెనక్కి రాను, మళ్ళీ ఎక్కను, మళ్ళీ వెనక్కి లీక్ అవను. ఈ లీకేజ్ వల్ల రక్తనాళాల్లో రక్తం గూడుగట్టి ఉబ్బిపోతుంటాయి. అందుకని ఇది బాగా కారణమవుతుంది. ఇక రెండోది, చాలామంది కదలకుండా నుంచోవటం వల్ల, కొంత షాప్స్లో సేల్ గర్ల్స్ లాగాను, సెక్యూరిటీ లాగాను అట్లా ఉండేవారికి, ప్లస్ కూర్చున్నా కానీ కాళ్ళు వేడాలేసుకుని ఎక్కువ గంటలు కూర్చుని ఇంటికెళ్ళి వ్యాయామాలు చేయక కాళ్ళల్లో మజిల్స్ అన్నీ వీక్ అయిపోయి రక్తాన్ని పైకి తోసేవి మజిల్సే. పిక్కల్లోకి వచ్చిన రక్తం, పాదాల దగ్గరకు వచ్చిన రక్తాన్ని మళ్ళీ గుండెకి చేరవేయటానికి సెకండ్ హార్ట్ లాగా పిక్కల్లో తొడల్లో ఉండే మజిల్స్ బాగా పనికొస్తాయి. ఆ మజిల్ వీక్ అయిపోతున్నది కదలకుండా గంటల తరబడి వేలాడేసి కూర్చోవటం వల్ల, వ్యాయామాలు చేయనందువల్ల. ఈ రెండు కారణాలతో మీకు వెరికోజ్ వెయిన్స్ వస్తున్నాయి. చాలా మందిని బ్రతికిన ఇబ్బంది పెడుతుంటాయి, కొంతమంది పుళ్ళు పడిపోతుంటాయి, మానవు చాలా ఇబ్బంది పడుతుంటారు. మరి దీనికి సైక్లింగ్ ఎలా ఉపయోగపడుతుంది? రెండు రకాలుగా సైక్లింగ్ మీరు చేయొచ్చు. ఒకటి, ఇంట్లో పెట్టుకుని స్టాండ్ వేసి తొక్కే సైకిళ్ళు. అలా కుదరనప్పుడు కొంతమంది దానికంటే బెస్ట్ ఏమిటంటే, ఈ రోజుల్లో ఇతర దేశాల్లో కల్చర్ కూడా మన దేశంలో మొదలైంది కదా. ఆఫీసులకి కానీ, ఉద్యోగానికి కానీ, ఏదైనా షాప్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఉదయం పూట కానీ, ఏదైనా కొన్ని పనులకి మోటార్ సైకిళ్ళు, కార్లు, లేకపోతే ఏదన్నా బస్సుల్లో అట్లా వెళ్లకుండా సైకిల్ వేసుకు వెళ్ళటం. అందుకని ఈ మధ్య అందరూ చాలామంది డబ్బులున్నవారు బెంజ్ కారులో తిరిగే వాళ్ళు కూడా సైకిల్తో ఆఫీస్కి వెళ్ళటాలు కూడా చాలామంది ఈ మధ్య చేస్తున్నారు. ఎందుకంటే అదొక మంచి వ్యాయామం. అవసరానికి కారు వాడుకుందాం, కానీ రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకో పని కోసం ఒక నాలుగైదు కిలోమీటర్లన్న రోజు సైకిల్ దొక్కితే మంచిదని చేస్తున్నారు. దీని వెనక చాలా ఉపయోగం ఉంది, పర్టికులర్గా వెరికోజ్ వెయిన్స్కి. ఆ సైకిల్ తొక్కటం వల్ల మెయిన్గా యాక్టివ్ అయ్యేది పిక్కల్లో మజిల్స్, తొడల్లో మజిల్స్. ఈ వ్యాయామాలు ఇట్లా చేసినప్పుడు ఏమవుతాయి, సహజంగా కండరాలు అట్లా సంకోచ వ్యాకోచాలు చేస్తాయి. వ్యాయామాలు చేసి కాళ్ళు కదిపినప్పుడు ఏమవుతుంది, రక్తం కాళ్ల భాగానికి ఎక్కువ రావాలి. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ రిలీజ్ అవ్వాలి కదా, ఆక్సిజన్ ఎక్కువ కావాలి. అందుకని బ్లడ్ని మన గుండె కాళ్ళకి ఎక్కువ పంపిస్తుంది. మరి రక్తం పాదాల వరకు బాగా వస్తుంది కదా, మరి రక్తం మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి కదా, మళ్ళా రావాలంటే. అందుకని చకచక పాదాల నుంచి రక్తం మళ్ళా గుండె వరకు వెళ్ళటానికి కాళ్ళల్లో మజిల్స్ సెకండ్ హార్ట్లా పనిచేసి పైకి లిఫ్ట్ చేస్తూ ఉంటాయి. ఇక సైక్లింగ్ చేసేటప్పుడు ఇంకొక బెనిఫిట్ ఏం జరుగుతుందో తెలుసండి, కాళ్ళల్లో రక్తనాళాలన్నీ కాస్త నీడపట్టున వేలాడేసి కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు డొంక రోడ్ల సన్నగా అయిపోతాయి. అదే సైక్లింగ్ చేసేటప్పుడు సింగిల్ రోడ్డు కాదు, డబల్ రోడ్డు అంత వెడల్పోతాయి. ఎందుకంటే గుండెకు రక్తం త్వర త్వరగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే పైనుంచి బాగా వస్తున్నది, మళ్ళీ రివర్స్లో వెళ్ళిపోవాలి కదా, రాకా పోక కంటిన్యూస్గా ఉండటం కోసం రక్తనాళాలు వ్యాకోచిస్తాయి. రక్తనాళాలు వ్యాకోచించినప్పుడు కాళ్ళల్లోకి వచ్చిన రక్తం చకచక పైకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా బ్లడ్ బ్యాక్ ఫ్లో చాలా స్పీడ్గా ఉండటానికి కారణం పిక్కల్లో కండరాలు, తొడల్లో కండరాలు సైక్లింగ్ చేసేటప్పుడు బాగా అవి బలాన్ని పెంచుకుంటాయి. వాటి యొక్క శక్తి సామర్థ్యాలు బాగా మెరుగవుతాయి. ఆ మజిల్ హెల్దీగా అయ్యేసరికి మళ్ళీ రక్తనాళాల్లో రక్తం గూడు కట్టుకోకుండా పైకి వెళ్ళిపోతుంది. అందుకని నిలవుంటే వెరికోజ్ వెయిన్స్, నిలవ లేకుండా గుండె వరకు వెనక్కి చకచక వెళ్ళిపోతే వెరికోజ్ వెయిన్స్ రావు, వచ్చిన వారికి కూడా పెరగవు. కాళ్ళు పోట్లు, మంటలు, టైట్గా ఏదో స్తంభాలలాగా అట్లా గట్టిగా ఉన్నట్టు ఫీల్ అవుతుంటారు చాలామంది. ఆ సెన్సేషన్ అంతా తగ్గటానికి సైకిలింగ్ బాగా ఉపయోగపడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇంట్లో సైకిలింగ్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఏదైనా న్యూస్ చూసేటప్పుడన్నా అలాంటి స్టాండ్ వేసే సైకిల్ తెచ్చుకుని చక్కగా కూర్చుని తొక్కుతూ అట్లా న్యూస్ ఏమైనా టీవీ చూస్తుంటే కూడా టైం పాస్ అయిపోతుంది, వ్యాయామం అయిపోతుంది. పిల్లలతో కాస్త కుటుంబ సభ్యులతో ఏదైనా మాట్లాడుకునేటప్పుడు అట్లా సైకిల్ చేస్తూనే చేయండి. లేదా ఉదయం పూట సాయంకాలం పూట మంచి సైకిల్ కొనుక్కుని కాస్త గార్డెన్స్, మంచి రోడ్లు, ట్రాఫిక్ లేని వైపుకి వెళ్ళి కాస్త ఫ్రీగా చేసుకోండి. ఇలా చేస్తే వందకి యాభై అరవై శాతం మందికి ఈ రోజుల్లో ఈ వెరికోజ్ వీన్ సమస్య, ఉద్యోగ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ, లావున్న వారికి, నీడపట్టున కూర్చునే వారికి, ఎక్కువగా నుంచుని పనిచేసే వారికి ఇది వచ్చే సమస్య. దీనితో చాలామంది సర్జరీల వరకు వెళ్ళి లక్షల ఖర్చు పెట్టుకుంటూ మళ్ళా తిరిగి ఇతర రక్తనాళాలు కూడా డ్యామేజ్ అయ్యి మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. అందుకని మానకుండా ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక అరగంట నుంచి గంట వరకైనా సైక్లింగ్ చేయగలిగితే అసలు మోకాళ్ళ మీద భారం పడదు, మరి ఎంత లావున్నా అసలు ఇబ్బంది ఉండదు. గుండెకు చాలా మంచిది సైక్లింగ్, ప్రాణవాయువు బాగా వెళుతుంది, రక్తనాళాలన్నీ డైలేట్ అవుతాయి, మడాల మీద కూడా నొప్పులు లేకుండా కూడా బరువు ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇది మంచి వ్యాయామం చెప్పొచ్చు. ఇక వెరికోజ్ వీన్స్తో బాధపడేవారు కొంత ఉపశమనానికి ఇంకేం చేస్తే మంచిదంటే పాదాల కింద దిండు పెట్టుకుని రోజు పడుకోవాలి పడుకున్నప్పుడల్లా. ఇక రెండోది, కంటిన్యూస్గా పనిలో వేలాడేసుకుని కూర్చుని అన్ని గంటలు చేస్తే సమస్య ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి రెండు గంటలకైనా ఒకసారి కుదిరితే కాళ్ళు లేపి ఎదురుగుండా ఉండే కుర్చీ మీద కానీ ఇంకో ఎత్తు దాని మీద పెట్టి కాస్త అట్లా ఒక అరగంట పావు గంట అట్లా ఉంచి మళ్ళీ దింపేసి పని చేసుకుంటూ ఉంటే ఈ హైట్ ఉండేసరికి బ్లడ్ ఫ్లో వెనక్కి బాగా వెళ్ళిపోతుంది అనమాట. ఆ టెక్నిక్. అదే ఇంట్లో ఉండేవారు అనుకోండి, కాస్త మధ్య మధ్యలో కాస్త మంచం మీద వాలి కాళ్ళు గోడ మీద పెట్టేసి ఎలకిలా పడుకోండి, బ్లడ్ చకచక దిగిపోతుంది అనమాట. అంటే కొండ మంచి నీళ్లు కిందకి దిగినట్టు పాదాల నుంచి బ్లడ్ గుండెకి వెనక్కి అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇది మంచి టెక్నిక్. రోజులు రెండు మూడు సార్లు నాలుగు సార్లు అట్లా ఎత్తు మీద పెట్టి బల్ల మీద కానీ మంచం మీద కానీ వెనక్కి ఇలా పడుకోవటం మంచిది. ఇక వెరికోజ్ వెయిన్స్తో బాధపడేవారు సాల్ట్ ఎంత తగ్గించి తింటే రక్తం అంత పలచబడి చకచకా పైకి వెళుతుంది అనమాట. మంచినీళ్ళు బాగా తాగటం, సాల్ట్ తగ్గించటం, కాస్త జ్యూసులు ఫ్రూట్స్ లాంటి న్యాచురల్ ఫుడ్ తింటే బ్లడ్ పల్చగా ఉండి గుండెకి చకచక వెళ్ళి కాళ్ళ రక్తనాళాల్లో ప్రెషర్ తగ్గి పోట్లు మంటలు లేకుండా ఉంటాయన్నమాట. మరి ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ సైక్లింగ్ అనేది కనుక రోజు ఒక అరగంట నుంచి గంటలోపు కనుక చేయగలిగితే వెరికోజ్ వెయిన్స్ పెరగవని, వచ్చిన వారికి కూడా బాగా తగ్గుతాయని, రాకుండా ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.